Hi friends, welcome to Telugu travel informer channel. ఎన్నో రోజుల తర్వాత మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మనం వచ్చాం. ఎన్నో రోజులైంది మనం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టలేక. ఈ రోజు అయితే ఒక ఏమంటారు, ఒక టూరిస్ట్ అండ్ డివోషనల్ ప్లేస్కి అయితే మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాము. అది ఏమంటే మన పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎన్నో చూడదగ్గ ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి ఉంది. ఇది నిత్యం ఏమంటారు, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి ఈ గుడికి చాలామంది భక్తులు వచ్చిపోవడం, వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం చేస్తూ ఉంటారు. ఇది పక్కా ఫారెస్ట్ ఏరియాలో అయితే ఉంటుంది. మొత్తం ఈ లొకాలిటీ మొత్తం ఫారెస్ట్ ఏరియా అనమాట. ఈ గుడికి సంబంధించిన ఏరియాలో అయితే దగ్గర దగ్గరగా ఒక 1.5 కిలోమీటర్, అంటే గుడికి దగ్గరలో 1.5 కిలోమీటర్ దగ్గరలో వాటర్ ఫాల్స్ అయితే కూడా ఉన్నాయి. చాలా ఆహ్లాదకరమైన ప్రాంతం ఇది.
మరి ఇంకెందుకు లేట్, పదండి ఎక్స్ప్లోర్ చేద్దాం. సహజంగా బడికి వెళ్ళే పిల్లలు మరియు ఉద్యోగస్తులకు వాళ్ళ వాళ్ళ డైలీ రొటీన్ వర్క్ చేసుకోవడానికి ఒక టైమింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బంది అయితే మనం అది చూపించుకోవడానికి 24 గంటలు మనకి సేవ చేసే ఆసుపత్రులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని కొన్ని ఆలయాల్లో తెల్లవారుజామున సుప్రభాతం నుండి పవలింపు సేవ వరకు భక్తులకు దర్శనమిచ్చే దేవుళ్ళు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఈ గుడి మాత్రం ప్రత్యేకం అనమాట. ఇక్కడ సాయంత్రం 5 దాటితే మాత్రం నరమానవుడు కూడా అక్కడ మనకెవరు కనిపించరు. ఒకవేళ మనం ధైర్యం చేసి వెళ్ళాలన్నా వెళ్ళలేము. అన్ని రోడ్లు మూసేస్తారు. ఒక్క మానవుడు కూడా అక్కడ ఎవరు తిరగరు. ఈ గుడి సాయంత్రం అదే సూర్యాస్తమయం అయిన తర్వాత ధైర్యం చేసి లోపలికి వెళ్ళడానికి అక్కడున్న ప్రజలు ఎవరు చేయలేరు. ఈ గుడి ఎందుకు సూర్యాస్తమయం తర్వాత వెళ్ళలేరు అనేది ఈ వీడియో మొత్తం చూసి మనం తెలుసుకుందాం. తెలంగాణలోని సమ్మక్క సారక్క జాతర ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి గుడి జాతర కూడా అంతే విధంగా జరుగుతుంది. ఈ గుబ్బల మంగమ్మ తల్లి గుడికి ప్రత్యేకంగా ఎటువంటి పూజారి అయితే ఉండడు. ఇక్కడ అడవి బిడ్డలే ఆ తల్లికి నిత్యం పూజలు అన్నీ చేస్తూ సపర్యలు చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఈ అమ్మవారు, ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభూగా వెలిశారని ఈ కథనాలు ఇక్కడ కథనాలు చెప్తూ ఉంటాయి. అంతేవిధంగా ఇది పూర్తిగా ఆంధ్ర తెలంగాణ బోర్డర్ మధ్యన ఉంటుంది. పైగా రెండు ప్రాంతాల ప్రజలు నిత్యం తమ కోరుకున్న కోరికలుకి మొక్కుబడిగా ఇక్కడ జాతర అయితే జరుపుకుంటూ ఉంటారు. ఈ గుబ్బల మంగమ్మ తల్లి గుడి యొక్క స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం రండి. ఇక్కడ స్థానికులు చెప్పే కథనం ప్రకారం ఈ గుడి త్రేతాయుగం కాలం నాటిదని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా సీతారాముల వనవాస సమయంలోనూ, అదేవిధంగా పాండవులు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత పాండవులు ఇక్కడ కూడా సంచరించారని ఇక్కడ కొన్ని కథనాలు అయితే చెప్తూ ఉంటారు. కొన్ని దశాబ్దాల క్రితం వెదురుకర్రల వ్యాపారి అయిన కరటం కృష్ణమూర్తి అనే వ్యాపారి తన అనుచరులతో కలిసి ఈ తన దగ్గర ఉన్న ఎద్దుల బండిపై కలప తీసుకెళ్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ ఆలయ సమీపంలో, ప్రస్తుతం ఉన్న ఈ ఆలయ సమీపంలో చేరగా ఆ ఎద్దుల బండి ఎంతకీ కదలకపోవడంతో వాటిని అక్కడే వదిలి తమ తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అదే రోజు రాత్రి కృష్ణమూర్తి కలలో కనిపించి నేను ఇక్కడే ఉన్న కొండల్లో వెలిసినట్టుగా చెప్పిందంట గుబ్బల మంగమ్మ. బుట్టాయిగూడెం ఏజెన్సీలో దట్టమైన అడవి ప్రాంతంలో ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఉంటుంది. జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట మీదుగా అమ్మవారి ఆలయానికి భక్తులు చేరుకుంటారు. అయితే ఆలయం దారిలో కొండవాగులు వర్షా పొంగి పొర్లుతుండడంతో దీంతో వర్షాలు అధికంగా పడే సమయంలో ఆలయంలోకి భక్తులను అనుమతించరు. అదేవిధంగా సెల్ ఫోన్ సిగ్నల్ ఏమాత్రం అక్కడ పనిచేయవు. దీంతో పాటు జనసంచారం నివాసాలకు దూరంగా ఉన్న ప్రాంతం కావడంతో ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు లేదా ప్రతిరోజు సాయంత్రం 5 గంటల తర్వాత భక్తులు ఎవరిని ఆలయ పరిసరంలో ఉండనివ్వరు. గుడికి వెళ్ళే దారులు సైతం మొదట్లోనే మూసివేస్తారు. ఇదేనండి ఈ మెట్ల మార్గం నుంచి మనం చేరుకున్నాం చూడండి, ఆ కనిపిస్తున్నదే గుబ్బల మంగమ్మ తల్లి గుహ అనమాట. ఇదే వర్షాకాలంలో మనకి ఈ పైన గుడి కూడా కనిపించదు. ఇక్కడ మనం ఎదురు వెళ్తున్న హుండీ ఏదైతే ఉందో ఆ గట్టు ఏదైతే ఉందో ఆ గట్టు కూడా మనకి మొత్తం మునిగిపోతుంది. అసలు మనం చూడ్డానికి కూడా గుడి కూడా కనిపించదు. అదేదో పెద్ద వాగులా అయితే మనకి కనిపిస్తుంటుంది. ఇది వచ్చేటప్పుడు వర్షాకాలంలో వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పైగా అధికారుల అనుమతి లేకుండా మాత్రం మనం లోనికి రావడానికి కుదరదు.
గుబ్బల మంగమ్మ తల్లి గుడిలో ఆలయం పూర్తిగా గిరిజన ఆధీనంలో ఉంటుంది. అక్కడ స్థానికులు కమిటీగా ఏర్పడి ఆలయ నిర్వహణ చేస్తారు. అయితే ఇక్కడ పూజారుల విధానం లేదు. ఎవరికి వారే అమ్మవారిని దర్శించుకుని నైవేద్యం పెట్టి పూజలు చేస్తారు. గతంలో గుహ లోపలికి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని నేరుగా పూజలు చేసేవారు. అయితే ప్రస్తుతం గృహ మొదట్లోనే ఐరన్ గ్రిల్స్ వేయడంతో బయట నుంచే అమ్మవారిని భక్తులు దర్శించుకుంటారు. అక్కడ ఉండే గానుగ చెట్టుకు ముడుపులు చెల్లిస్తారు. ఇది ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అనమాట. ఈ ఆలయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ వేసవి సెలవుల్లో పిల్లలకు మరియు ప్రకృతి ప్రేమికులకు ఎంతో ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక యాత్ర అయితే ఇది చేయొచ్చు అనమాట. ఈ గుడికి చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఇప్పటిదాకా నా వీడియో చూస్తున్నారు కాబట్టి నచ్చిందని అనుకుంటున్నాను. కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరని కోరుకుంటున్నాను.
గురుగారు జారిపోకాలు ఇక్కడ పెట్టుకోండి, అలా పెట్టారంటే నీళ్ళలో గుచ్చుకుపోతాయండి.
<laughs> ఇది మన గుబ్బల మంగమ్మ తల్లి గుడి చూసుకోగానే, అంటే ఇప్పుడు మనం చూసింది చిన్న గుబ్బల మంగమ్మ తల్లి గుడి అనమాట.
ఇప్పటికే దాదాపు మేము లేదన్నా ఒక 4-5 కిలోమీటర్లు అయితే నడిచాం లోపలికి.
ఇదే రూట్లో కొంచెం పైకి వెళ్తే కనుక మనకి ఏమంటారు, పెద్ద గుబ్బల మంగమ్మ తల్లి గుడిను ప్లస్ వాటర్ ఫాల్ అనేది ఉంది ఇక్కడ.
ఇంకా ఆ పెద్ద గుబ్బల మంగమ్మ తల్లి గుడిను వాటర్ ఫాల్స్కి అయితే ఇంకా దారి కోసం చూస్తూనే ఉన్నాం. చూడండి అసలు
దారి ఒక ఏమంటారు, పెద్ద పెద్ద మొన్న వచ్చిన పెద్ద పెద్ద వరదలకి ఎలా కొట్టుకుపోయిందా శాంతం. అసలు చెట్లు ఏమంటారు, కింద ఉన్న మట్టి బేసును కూడా మొత్తాన్ని తీసేసింది. అంత వాటర్ ఫోర్స్ అయితే ఉంది ఇక్కడ.
చెట్టు చూసావా? ఏ క్లాస్ సైజులో ఏ హైట్ ఎదిగిందో. ఈ చెట్లు నరికితే అటవీ శాఖ ఊరుకోదనుకుంటా, లేకపోతే వేసేవాళ్ళే.
ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. అసలు పుష్ప మూవీలో ఎలాగైతే ఉంటుందో సీనరీ యాజ్ టీజ్ అంతే, యాజ్ టీజ్గా అంతే. పైన బాబా ఈ పూలు ఉన్నాయి చూడండి. ఈ పూల నుంచి స్మెల్ డిఫరెంట్గా భలే స్వీట్గా వస్తుంది. అసలు అది ఏమంటారు, మనం వాటిని వాసన చూస్తే మత్తు మత్తు వచ్చినట్టు వస్తుంది అది. ఈ పూలు ఏం పూలో మీకు తెలిస్తే మాకు కొంచెం కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.
ఏ బ్రో
ఏంటి
సినిమాల్లో చూస్తున్నాయి
ఇలాంటియా?
పడతాను. ఇవన్నీ బ్రో ఊళ్ళో వరదలతో ఇవన్నీ పొల్లు పొంగుతాయి అనుకుంటా.
వరదలు వస్తే పైదాకా రావడానికి కూడా కుదరదు మనకి నాకు తెలిసి. ఎలాగైతే పైకి పెద్ద గుబ్బల మంగమ్మ తల్లి గుడికి అయితే పైకి ఎక్కాము. ఇక్కడ వాటర్ ఫాల్ అన్నీ ఉంటుందంట. అవి కూడా ఒకసారి మనం చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం.
సౌండ్ వస్తుంది, వాటర్ కనపడతలే. ఆకులు చూడండి అది. ఇదే బ్రో నీళ్ళు.
అదిగోండి, అది
తల్లి ఎక్కడ? మూవారు అక్కడ చెప్పులు ఇక్కడ దించేద్దామా?
లేదు అక్కడ ఇద్దాం.
ఇంకా
మొత్తానికి ఎట్టకేలకైతే మనం వచ్చాము. మీకు అక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను. దీంట్లో అక్కడ మనకి వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఫాల్స్ దగ్గరే పెద్ద గుబ్బల మంగమ్మ తల్లి గుడి అయితే ఉంది. ఇక్కడ మొన్న వరదల కారణంగా చూడండి ఎంత పెద్ద చెట్లు పడిపోయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఇందులో పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటూ ఆహ్లాదాన్ని పంచుతుందని ఆశిస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి.
ఈ దీంట్లో
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మన తెలుగు ట్రావెల్ ఇన్ఫార్మర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి మనకి సపోర్ట్ అయితే చేయండి. మీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. Thank you.
ఆగు, రానియాలి.
తీసి ఎంత యూట్యూబ్ ఐడి చెప్పొచ్చు కదా.
చెప్పమంటావా?